వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానితో భేటీ అయ్యి ఏపీలో జరిగిన లక్షల కోట్ల అవినీతిపై పుస్తకం ఇవ్వడంతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే జగన్ని అధికార పార్టీ నేతలు తిట్టే కొలది మైలేజ్ స్టేట్లో బాగా పెరిగిపోతోంది. బీజేపీ జగన్కు అనుకూలంగా మాట్లాడడంతో టీడీపీ నేతలు కూడా కాస్త నెమ్మదించారు. తాజాగా జగన్ పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ నేత ఇంటిలో జరిగిన వివాహానికి హాజరయ్యారు. చింతలపూడి మాజీ ఎమ్మెల్యే ganta murali Ramakrishna కుమార్తె వివాహానికి హాజరయ్యారు జగన్. వైసీపీ అధినేత జగన్కు ఏలూరులో వైసీపీ శ్రేణులు బ్రహ్మరథం పట్టాయి. కళ్యాణ మండపం వరకు వేలాది మంది కార్యకర్తలు జగన్ వెంట వచ్చారు. వైక్రాంతి కళ్యాణ మండపంలో జరిగిన వివాహ వేడుకలో వధూవరులను ఆశీర్వదించారు జగన్. అధినేత వెనుక ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షుడు ఆళ్ల నాని ఉన్నారు. జగన్ నాని నివాసంలో కొంతసేపు నేతలతో ముచ్చటించారు. అయితే ముందుగా జగన్ భీమవరం వెళ్లారు. ఈ నెల ఆరున మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కుమారుడు సాగర్కు వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకకు జగన్ హాజరు కాలేకపోయారు. దీంతో ముందుగా గ్రంథి శ్రీనివాస్ ఇంటికి చేరుకొని అక్కడ నూతన దంపతులను ఆశీర్వదించారు జగన్. జిల్లా పర్యటనలో జగన్ వెంటే ఉన్నారు వైసీపీ జిల్లా నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.